ప్రజా సంక్షేమం కోసమే తాను పార్టీ మారాల్సి వచ్చిందని చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్‌ను వీడి కాంగ్రెస్‌లో చేరాక మొదటిసారిగా వికారాబాద్ జిల్లా పరిగిలో శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం బ్రహ్మోత్సవాల్లో స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. చేవెళ్ల ఎంపీగా గత 5 ఏళ్లలో పార్లమెంట్ నియోజకవర్గం మొత్తం తిరుగుతూ ప్రజలకు అందుబాటులో ఉన్నానని, పార్టీలకు అతీతంగా ప్రజా సంక్షేమం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేశానని పేర్కొన్నారు. ఈ ప్రాంత ప్రజలకు తన సేవలను అందించాలనే ఉద్దేశంతోనే పార్టీ మారానని చెప్పారు. కాంగ్రెస్ అధిష్టానం తనకు ఎంపీ టికెట్ ఇస్తే చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నాయకుల అందరి సహకారంతో గెలిచి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఈ 5 సంవత్సరాలు ఏదైతే అభివృద్ధి చేయగలిగినో ఇవన్నీ చేయగలిగి అన్ని చేసిన. నేను ఎప్పుడైతే క్యాన్వసింగ్ వచ్చినా, కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అప్పుడు ఎంపీ కాంటెస్ట్ చేసినప్పుడు చాలా మంది చాలా రకరకాల ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో కొన్ని కొన్ని పనులు చెప్పారు. ఆ పనులు మ్యాక్సిమం చేయగలిగిన చేసిన. ఎప్పుడైతే ప్రభుత్వం ఉంటుందో ప్రజలకు ఏవైతే అవసరాలు రీత్యా ఏమేమి పనులు ఉన్నాయో అవన్నీ చేయగలిగితే ప్రజాప్రతినిధులు నిజంగా వాళ్ళ పొజిషన్కి నిజంగా ఒక సార్థకత వహించినట్టు అవుతుంది. దానికి అనుగుణంగా మొన్న పార్టీ మారడం జరిగింది, ఇక్కడ రావడం జరిగింది. ఒకవేళ అధిష్టానం నాకు ఎంపీ టికెట్ ఇస్తే ఈ ప్రజాప్రతినిధులందరి చేయూతనిస్తే డెఫినెట్గా మంచి మెజార్టీతో.